Hi friends, welcome back to RJKV YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పప్పు చెక్కలు ఎట్లా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఒక హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. దాన్ని బాగా జల్లించుకుంటున్నాను. ఏమైనా నలకలు ఉంటాయి పోతాయని చెప్పి జల్లించానండి. జల్లించిన దాంట్లో ఇప్పుడు నేను పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకుంటున్నానండి. దాంట్లో కొంచెం salt వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చిలో చేదు వస్తుందని చెప్పి salt వేసాను. కొంచెం nuvvulu వేసాను, 2 టేబుల్ స్పూన్లు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదండి పచ్చిమిర్చి పేస్ట్, దాన్ని యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత పల్లీలను వేపుకొని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కొంచెం చితగొట్టాను. దాంట్లో కాచి పెట్టిన నీళ్ళను పోస్తున్నాను. కొంచెం salt వేస్తున్నాను. ఇందాక పచ్చిమిర్చిలో ఆల్రెడీ వేసాను కదండి, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత నేను తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఇది రొట్టె పిండిలాగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత పూరి ప్రెషర్లో పెట్టుకొని నొక్కి ఇట్లా వేయించుకోవడమే. అంతే అండి, పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వేపుతున్నాను వీటన్నిటిని. అన్నీ ఒకేసారి వేసి వేపుకోవచ్చండి, అతుక్కోవడం అలా ఏం ఉండదు ఇవి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.